కాంగ్రెస్లోని కొన్ని వర్గాల నుండి, వెలుపల నుండి తీవ్రమైన అభ్యంతరాలను ఎదుర్కొంటున్నప్పటికీ స్త్రీ జనోద్ధరణకు ఉద్దేశింపబడి డాక్టర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్ పట్ల జవహర్లాల్ నెహ్రూ సుముఖంగా ఉన్నారు.
Doctor Ambedkar! Doctor Ambedkar! Hindu code bill! Hindu code bill!
Hindu code bill Hindu ధర్మశాస్త్రానికే అవమానం. మన పురాతనమైన శాస్త్రాలకు సదాచారాలకు అది ఒక గొడ్డలి పెట్టు. డాక్టర్ అంబేద్కర్కి హిందూ ధర్మశాస్త్రాల గురించి ఏం తెలుసు? ఆయనకి సంస్కృతం తెలుసా? వేదాలు చదివారా? ప్రతీకారంతో ఆయన హిందూ ధర్మశాస్త్రాలను ఈ ఒక్క చట్టంతో నాశనం చేయాలనుకుంటున్నారు. మనం ఒక అంటరాని వాణ్ణి, అధముణ్ణి, భగవంతుడు మనకిచ్చిన పవిత్రమైన చట్టాన్ని తాకనిస్తావా?
వీల్లేదు, వీల్లేదు. ఈ అన్యాయాన్ని సహించకూడదు. ఒక చండాలుడు, నీచుడు, అస్పృశ్యుడు ఎన్నో శతాబ్దాల క్రితం భగవద్గీతలో శ్రీకృష్ణుడు, ఉపనిషత్తులలో మనువు ఏర్పరిచిన చట్టాలను తప్పుపడతాడా? హిందూ ధర్మాల్ని, హిందూ ధర్మాల్ని అంబేద్కర్, అంబేద్కర్.
ప్రియమైన భావరావు, హిందూ కోడ్ బిల్కు అన్ని వైపుల నుండి ప్రతిఘటన ఎదురవుతోంది. సిద్ధార్థ కళాశాల కోసం మడిగల్కర్ తయారు చేస్తున్న బుద్ధ విగ్రహం పూర్తి కావస్తోంది. చిన్నప్పటి నుంచి బౌద్ధమతమే నన్నెంతగానో ఆకర్షించింది. మా నాన్నగారి మిత్రుడు, ప్రఖ్యాత రచయిత అయిన దాదా కిలుస్కర్ ఆయన రచించిన బుద్ధుని జీవితం అనే పుస్తకాన్ని నాకు బహుమతిగా ఇవ్వగా చదివాను. ప్రజ్ఞ, కరుణ, సమత అనే మూడు సిద్ధాంతాలను ప్రబోధించేది బౌద్ధమతం ఒక్కటే. బౌద్ధమతమే స్వార్థపూరితమైన ప్రపంచానికి సరైన సమాధానం. కొంతమంది బౌద్ధమతాన్ని కమ్యూనిజంతో పోలుస్తారు. కానీ కమ్యూనిజం శక్తి మీద ఆధారపడితే బౌద్ధమతం అహింస మీద ఆధారపడింది. అది ప్రజాస్వామ్య విధానం. అందుకే నేను బౌద్ధ మతాన్ని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాను.
బాబు గారు, ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చింది.
చదువు.
దేశమంతటా హిందూ కోడ్ బిల్లును వ్యతిరేకించే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఎట్టి పరిస్థితిలోనూ అది సమావేశాల్లో నెగ్గుకు రాలేదు. మీ ఆవేదనను నేను అర్థం చేసుకోగలను. బిల్లులోని విడాకులు, వివాహం భాగాలని కూడా వాయిదా వేయాల్సి ఉంటుంది. అది
అన్యాయం, అక్రమం. రతు, నేను చెప్పేది రాసుకో. చాలా కాలంగా నేను మంత్రిమండలి నుంచి రాజీనామా చెయ్యాలనుకుంటున్నాను. నన్ను ఆపుతున్న ఒకే ఒక ఆశ ఈ హిందూ కోడ్ బిల్ను ఏదో ఒక విధంగా అమలు చెయ్యాలన్నదే. కానీ దాని చావుతో అందులోని వివాహం విడాకుల భాగం కూడా నిర్జీవమయ్యాక నేను ఇంకా మంత్రిమండలిలో కొనసాగడం నిరర్ధకం. హిందూ కోడ్ బిల్ దేశంలో ఇంతవరకు ఎవ్వరూ చెయ్యని గొప్ప సంఘ సంస్కరణా ప్రయత్నం. వర్గానికి వర్గానికి మధ్య, స్త్రీ పురుషుల మధ్య అసమానత్వాన్ని పారద్రోలే ప్రయత్నం చెయ్యకుండా చట్టపరంగా ఆర్థిక సంస్కరణలు చెయ్యడం రాజ్యాంగాన్ని హేళన చెయ్యడమే కాకుండా చెత్త కుప్ప మీద భవనం నిర్మించడం లాంటిది. ప్రియమైన వామన్రావు గాడ్బోలే, ఏదో ఒకరోజు భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే మానవత్వాన్ని రక్షించేది బౌద్ధమతం ఒక్కటేనని నా నమ్మకం. కనుక 1956 అక్టోబర్ 14వ తేదీ నాగ్పూర్లో దీక్షాదినం. అవును, నేను గాంధీజీకి మాటిచ్చాను. సమయం వచ్చినప్పుడు నేను దేశానికి అతి తక్కువ హానికరమైన మార్గాన్ని ఎంచుకుంటానని. నేను బౌద్ధ మతాన్ని స్వీకరించి దేశానికి మహోపకారం చేస్తున్నాను. బౌద్ధ మతం భారతీయ సంస్కృతిలో మిళితమయ్యింది.
ఇలా చేస్తే అంటరాని వారికి నిర్దేశించిన రిజర్వేషన్లు, సౌకర్యాలు కోల్పోరా?
<laughs> ఈ రిజర్వేషన్ల కోసం బ్రాహ్మణులు అస్పృశ్యులుగా మారడానికి సిద్ధపడతారా?
హిందుత్వాన్ని ఎందుకు విసర్జిస్తున్నారు?
ఈ ప్రశ్న మీరు మీ తండ్రులను, తాత ముత్తాతలను అడగాలి. ప్రాథమిక మానవ హక్కులని, ఆత్మగౌరవాన్ని తిరిగి పొందడానికే మా ఈ ప్రయత్నం.
అందుకు బౌద్ధ మతం ఎందుకు?
ఎందుకంటే బుద్ధుని బౌద్ధమతం నైతిక సిద్ధాంతాల మీద ఆధారపడింది కానీ కుల వ్యవస్థ మీద కాదు. హిందూ మత సామాజిక బోధన అసమానత్వం. బౌద్ధ మతంలో అందరూ సమానమే. ఎందుకంటే బుద్ధుని బోధనలు ఆధునికతతో, హేతువాదంతో నిరంతర సమకాలీనమైనవి. అందులో లేదు మౌఢ్యం. ఆయన మిమ్మల్ని ఆలోచింపచేసి జీవించేలా చేస్తారు. బుద్ధుడు తప్ప తక్కిన మత స్థాపకులందరూ వారిని వారే రక్షకులుగా ప్రకటించుకున్నారు. బుద్ధుడు కేవలం ఒక మార్గదర్శి.
బుద్ధ భగవానుడికి, బుద్ధ భగవానుడికి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బుద్ధ భగవానుడికి, బుద్ధ భగవానుడికి, బుద్ధ భగవానుడికి, బుద్ధ భగవానుడికి. బాబాసాహెబ్ అంబేద్కర్ అనుసరిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అనుసరిద్దాం.
Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Pāṇātipātā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Adinnādānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Kāmesu micchācārā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Musāvādā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Sādhu, sādhu, sādhu.
నా ప్రియమైన సోదర సోదరీమణులారా, నేను హిందూ మతాన్ని పరిత్యజించాను. తథాగతుడైన బుద్ధుని, ఆయన ధర్మాలైన సమానత్వం, విజ్ఞానం, రుజువర్తనం, కరుణలను ఆశ్రయిస్తున్నాను. సోదర సోదరీమణులారా, ఇక నేను హైందవుణ్ణి కాను, అంటరాని వాణ్ణి కాను. నేను విముక్తి పొందిన వాణ్ణి, స్వేచ్ఛాజీవిని. ఇక ఈ దారుణ సామాజిక వ్యవస్థకు నేను బానిసను కాను. సోదర సోదరీమణులారా, ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాను. నా శేష జీవితాన్ని బుద్ధుడు ప్రవచించిన బౌద్ధ ధర్మాల వ్యాప్తికి అంకితం చేస్తాను. సోదర సోదరీమణులారా, మీరు కూడా నాతో పాటు బౌద్ధ మతాన్ని అనుసరించాలనుకుంటే లేచి నిలబడి శరణత్రయాలను చెబుతూ ప్రమాణం చెయ్యండి. నేను బుద్ధుడు ప్రబోధించిన 10 ధర్మసూత్రాలను పాటిస్తాను. నేను సకల జీవరాశులను దయతో చూస్తాను. నేను మానవులందరినీ సమానులుగా పరిగణిస్తాను. నేను గౌతమ బుద్ధుని ధర్మాన్ని అంగీకరించి మానవ ప్రగతికి ప్రతిబంధకంగా ఉంటూ మనుషుల్ని హీనంగా చూసే నా పాత మతాన్ని విసర్జిస్తాను. ఇది నాకు పునర్జన్మ. నేనిక హిందూ దేవుళ్లను పూజించను, హిందూ ధర్మాలను పాటించను. ఇక నుంచి బుద్ధుడు ప్రవచించిన 3 సూత్రాలు విజ్ఞానం, రుజువర్తనం, కరుణ జీవితాంతం నాకు మార్గదర్శకంగా ఉంటాయి.
ఇక నుంచి బుద్ధుడు ప్రవచించిన 3 సూత్రాలు విజ్ఞానం, రుజువర్తనం, కరుణ జీవితాంతం నాకు మార్గదర్శకంగా ఉంటాయి.
Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi.